ప్రస్తుతం ఎండాకాలం కావడంతో బయట ఎండలు నిప్పుల కుంపటిలా మండిపోతున్నాయి. చాలామంది తల్లిదండ్రులు పిల్లలను పాఠశాలలకు పంపించాలంటే కూడా భయపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రస్తుతం పిల్లలకు ఒక్క పూట బడులు నడుస్తుండడంతో పిల్లలకు కనీసం మధ్యాహ్నం కూడా ఆడుకునే పరిస్థితి లేదు. ఇందులో భాగంగా విద్యార్థులకు తమ మేధాశక్తిని పెంచే విధంగా తమ అకాడమీలో బెస్ట్ శిక్షణ ఇస్తామంటున్నారు ఎన్ఎస్ఎన్ అకాడమీ నిర్వాహకులు. తమ అకాడమీలో చిన్నారులకు అదేవిధంగా పెద్దల వరకు ఎలాంటి వారికైనా సరే తమ మేధాశక్తిని పెంచే విధంగా చెస్, అదేవిధంగా క్లాసికల్ డ్యాన్సు, భగవద్గీత పారాయణంలో మంచి శిక్షణను ఇస్తున్నట్లు తెలిపారు.
నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నా. నేను సమ్మర్ క్యాంప్లో టైం వేస్ట్ చేయకుండా ఎన్ఎస్ఎన్ అకాడమీలో భగవద్గీత నేర్చుకుంటున్నా. భగవద్గీత నేర్చుకోవడం వలన నాలెడ్జ్ పెరుగుతుంది. అలాగే టైం కూడా కొంచెం వృధా అవ్వకుండా మంచిగా నేర్చుకుంటున్నా.
భగవద్గీత పారాయణం చేయడం వల్ల కఠినమైనటువంటి శ్లోకాలు కూడా అవలోకగా నేర్చుకొని చదివేయొచ్చంటున్నారు. అంతేకాకుండా ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనోధైర్యాన్ని కోల్పోకుండా మంచిగా ఉపయోగపడుతుందని తెలుపుతున్నారు.
అంటే ధృతరాష్ట్రుడు క్వశ్చన్ అడిగినాడు. సెకండ్ శ్లోకం ఏంటి? సంజయుడు ఆన్సర్ ఇస్తున్నాడు. ఫస్ట్ శ్లోకంలో అక్కడ యుద్ధ భూమిలో ఏం జరుగుతుంది అనేది ధృతరాష్ట్రుడు అడిగినారు. సంజయుడు ఇక్కడ పాండవులు ఇలా ఒక సైన్యాన్ని తయారు చేసుకున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు అనే దానికి ఆయన థర్డ్ శ్లోకంలో కూడా ఇంకా ఆన్సర్ ఇస్తున్నారు. అలా ఇప్పుడు మనం చదివేబోయే శ్లోకాలన్నీ సంజయుడు చెప్పిన ఆన్సర్సే.